మనకి అలసిపోయినప్పుడు ఆవలింతలు వస్తుంటాయి. అసలు ఆవలింతలు ఎందుకు వస్తాయి, ఏం మెకానిజం జరుగుతుందో దాని ఆంతర్యం మీకు తెలుసా? మన బ్రెయిన్లో ఉండవలసిన టెంపరేచర్ కంటే ఒక హాఫ్ డిగ్రీ ఎక్కువైనప్పుడు ఆ వేడిని తగ్గించటానికి మన బ్రెయిన్లో కొన్ని ఇమీడియట్గా చేంజెస్ స్టార్ట్ అవ్వాలి. ఆ టెంపరేచర్ని తగ్గించడానికి లోపలుండే కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా బయటికి పంపించి ఎక్కువ ఆక్సిజన్ తీసుకోవటాని కోసం బాగా నోరు తెరిచి బాగా మెడనట్లా విరుచుకుని ఆవలిస్తాం మనం. ఆవలించినప్పుడు మెడట్లా అంటాం కదా ఎవరమైనా సరే. ఈ ఆవలించినప్పుడు ఒక కేజీ నుంచి కేజీన్నర కార్బన్ డైఆక్సైడ్ బయటకు పోతుంది, ఎక్కువ ఆక్సిజన్ లోపలికి వెళ్ళి ఆ బ్రెయిన్ వెంటనే కూల్ అవుతుందన్నమాట. ఆ మెడ భాగంలో ఉండే కెరోటిడ్ బాడీస్ స్టిమ్యులేట్ అయ్యి మూడు రకాల హార్మోన్లు ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. అవి కేటకాలమిన్స్, రెండోది సెరటోనిన్, మూడవది ఎడినోసిన్. ఈ మూడు హార్మోన్స్ విడుదల ఇట్లా మెడను వెనక్కి విరిచినప్పుడు వెంటనే స్టిమ్యులేట్ అయ్యి అవి రిలీజ్ అవుతాయి అన్నమాట. ఈ మూడు హార్మోన్స్ ఏం చేస్తాయి? అలసిపోయిన స్థితి నుంచి నార్మల్ చేయడానికి హార్మోన్స్. అందుకని మెడ వెనక్కి విరచడంలో కారణం అది. ఆక్సిజన్ ఎక్కువ వెళ్ళి కార్బన్ డైఆక్సైడ్ పోవటం కోసం నోరు తెరిచి అట్లా ఆవలించడంలో మెకానిజం అది. అందుకని ఆవలింతలు వెనుకున్న ఆంతర్యం ఇది.